హాయ్ అండి, రేపైతే వినాయక చవితి కదా, సో దానికి ప్రిపరేషన్స్ చేసుకుందాం అనుకున్నాను. మట్టి తీసుకొచ్చి మట్టి గణపతిని చేద్దాం అనుకున్నా, కానీ మా దగ్గర వర్షం రావడంతో ఆ ప్లాన్ అయితే ప్లాప్ అయింది. సో ఇవాళ మంగళవారం కాబట్టి ఇక హనుమ పూజ ఎప్పుడు నేను చేసుకుంటాను ప్రతి మంగళవారం. కుదిరినప్పుడైతే మ్యాక్సిమం గుడికి వెళ్తాను, కుదిరినప్పుడైతే ఇంట్లోనే నార్మల్గా అంటే పూజ చేసుకొని హనుమాన్ చాలీస్ అయితే ఖచ్చితంగా చదువుకుంటాను. ఇంకా ఇవాళ కుదిరిందనమాట నాకు, ఇక గుడికి వెళ్దాం అనుకున్నాను. ఇంట్లో పూజ అయితే అయిపోయింది. ఇక పువ్వులు తెంచుకుంటున్నాను అనమాట. ఈ పూల చెట్టు మా అత్తయ్య వాళ్ళ ఇంటి ముందే ఉంది. సో ఇంకా అక్కడ పువ్వులు అయితే తెంచుకుంటున్నాను. వీడియో తీసేవాళ్ళు లేక నేనే అలా అంటే సెల్ఫ్గా తీసుకుంటున్నాను అనమాట. సో లోపల మా అత్తయ్య ఏం చెప్పిందంటే, లోపల పారిజాత చెట్టు ఉంది, ఆ పారిజాత పూలు హనుమంతుడికి ఇష్టం కాబట్టి అవి తీసుకుని వెళ్దురా అని చెప్పేసి అయితే పిలిచింది. ఇక నాకు కూడా తెలుసు కాబట్టి నేనైతే వెళ్ళాను. ఇదిగో ఆ పారిజాత చెట్టు కింద ఉన్నటువంటి పూలు అనమాట. ఆ పూలు పారిజాతం పూలు ఎప్పుడైనా కూడా చెట్టు మీద నుంచి తెంచి దేవుడికి పెట్టకూడదు, కింద పడ్డ పూలు మాత్రమే తీసుకొని దేవుడికి పెట్టాల్సి ఉంటుందన్నమాట. అందుకని ఆ పూల దగ్గరికి అయితే ఆ చెట్టు దగ్గరికి వెళ్ళాను. కింద పూలన్నీ చూశారు కదా, అబ్బాయి ఎంత బాగున్నాయో. నైట్ టైం అయితే ఇది ఈవినింగ్ టైం, బ ఈవినింగ్ తర్వాత ఎర్లీ మార్నింగ్ అయితే భలే స్మెల్ వస్తుంది, మంచి వాసన వస్తుంది అనమాట. చిన్నప్పుడు నేను పారిజాతాపహరణం అని చెప్పేసి తెలుగులో ఒక లెసన్ చదువుకున్నాను. అప్పుడు ఏంటంటే శ్రీకృష్ణుడు సత్యభామ కోసం పారిజాత పువ్వుని దొంగిలించడానికని వెళ్తాడనమాట. సో అప్పుడు నాకు తెలియదు కాబట్టి పారిజాత పువ్వు అంటే చాలా పెద్దగా ఉంటుందేమో అనుకున్నాను, కానీ ఇప్పుడు తెలిసింది ఇంత చిన్నగా ఉంటాయని చెప్పేసి. కానీ పారిజాత పువ్వులు చాలా అందంగా.